బీసీ బిల్లు సాధన కోసం తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్తంగా హైదరాబాద్ ఇందిరా పార్క్లో నిర్వహించే డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు బీసీ బిడ్డలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్ పెద్దాపురం కుమారస్వామి, తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు పెంట రాజేష్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయ్యేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును వెంటనే అమలు చేయాలని ఇందిరా పార్క్లో డెబ్బై రెండు గంటల దీక్ష చేపట్టనున్నారని వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై బీసీలను నయవంచనకు గురి చేస్తున్నాయని ఆరోపించారు. అసెంబ్లీలో బీసీ బిల్లును సమర్థించిన బీజేపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు బీసీ బిల్లులో పది శాతం ముస్లింలు ఉన్నారని బీజేపీ నాయకులు చెబుతున్నారని, బిల్లులో ముస్లింలు ఉన్న సంగతి అప్పుడు బీజేపీ నాయకులకు తెలియదా అని ప్రశ్నించారు. ఇదంతా బీసీలను మోసం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై ఆడుతున్న డ్రామాగా ఉందని ఆరోపించారు. బీసీల బిల్లు అమలు కోసం ఎమ్మెల్సీ కవిత చేస్తున్న డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు బీసీ బిడ్డలు మద్దతుగా నిలవాలని కోరారు.
రేవంత్ రెడ్డి గారు, మీరు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బీసీలను ఎలా మోసం చేయాలని చెప్పి ఆలోచించి నిన్ను ఏ బీసీ లీడర్ కానీ ఏ బీసీ బిడ్డ కానీ వచ్చి అయ్యా మా బీసీలకు రిజర్వేషన్ పెంచమని అడిగిన దాఖలాలు లేవు. కానీ నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఏలడానికి పథకం పండి ఎవరైతే మోసపోతారంటే ఈ బీసీలను ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ తోటి అమలు కాని రిజర్వేషన్ను అమలు చేస్తా అని చెప్పి అక్కడనే మా బీసీలను మోసం చేసి నీ గద్దెనెక్కే ఉపాయాన్ని మొదలుపెట్టినావు. గద్దెనెక్కినాక వంద రోజులలో నేను ఖచ్చితంగా హామీలన్నీ నెరవేరుస్తా అన్నావు. అందులో మా బీసీ రిజర్వేషన్ కూడా ఉంది. కానీ నువ్వు వంద రోజులలో నెరవేర్చకపోయేసరికి ఈ బీసీల పక్షాన ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ బీసీలను చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు యూపీఎఫ్ అనే యునైటెడ్ పూలే ఫ్రంట్ని ఏర్పాటు చేసి అందులో డెబ్బై రెండు కులాలను నిమిత్తం అది ఏర్పాటు చేసి వాళ్ళను చైతన్యపరుస్తూ ఈ ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి తొమ్మిది జిల్లాలలో బీసీ బిల్లు అమలు గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసింది. అప్పటిదాకా నువ్వు బీసీలకు న్యాయం చేద్దామని ఏ రోజు ఈ బిల్లు గురించి మాట్లాడిన దాఖలాలు ఈ ప్రభుత్వం లేదు. అడుగుతుందంటది అంటే ఈ బీసీల గురించి కొట్లాడే ప ఎవరైనా కొట్లాడచ్చు, ఎవరినైనా చైతన్యం చేసే హక్కు ఉంది. గత ఉద్యమాలు నడిపిన వాళ్ళు కూడా ఆ ఉద్యమానికి సంబంధించిన నాయకురాలే నాయకుడే లేడు. ఇదందరూ కూడా తెలిసిన సత్యం. ఆ రకంగా మేమేమడుగుతున్నాం, మరి గవర్నమెంటు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వం ఇద్దరు బీసీలను చెప్పుకుంటూ మోసం చేస్తుంది. పెద్దపల్లి జిల్లా బీసీ బిడ్డలందరికీ చేతులు జోడించి చెప్తున్నాం, డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు ఏ పార్టీల నుండి ఆ బిల్లు సాధనకై మన మన గురించి అక్క చేస్తున్న దీక్షకు పెద్ద ఎత్తున తరలి రావాలి. మీ తరలి వచ్చే దారుంటి ఈ పెద్దపల్లి జిల్లా నుండి వచ్చే వెహికల్ను చూసే ఆ ప్రభుత్వం వణుకు పుట్టి ఖచ్చితంగా బిల్లు పాసు చేయించుకొని ఆయన ఢిల్లీ నుంచి ఇక్కడ తిరిగి రావాలని కూడా హెచ్చరించడం జరుగుతుంది.
తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో డెబ్బై రెండు గంటల పాటు ఒక నిరవధిక నిరాహార దీక్షను తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మా అందరి అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్క్ వేదికగా బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బిల్లు ఇస్తానని మాట ఇచ్చి కేంద్రానికి పంపిందో ఆ కేంద్రాన్ని ఆ బిల్లును ఆమోదంకి మద్దతుగా ఆ వెంటనే ఆ బిల్లు ఆమోదం పొందే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మరో మార్గంగా కూడా గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ అయినా కూడా అమలయ్యే విధంగా ఈ బిల్లు సాధన ద్వారానే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు రావాలని, తద్వారా బీసీ వర్గం తప్పకుండా ఎంతో అంతో లాభపడుతుందని ఒక కృత నిశ్చయంతో మన తెలంగాణ జాగృతి గత తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం కోసం పోరాటం చేసిందో అదే స్ఫూర్తితోటి ఈరోజు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలను, అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు మళ్ళీ డెబ్బై రెండు దీ గంటల దీక్షకు పూనుకోవడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు బండారి శ్రీను, నాయకులు అందే సదానందం, హారిక, నిట్టూరి రాజు, ఆవుల రాజేష్, బొల్లం భూమేష్, బొగ్గుల సాయికృష్ణ, సృజన్, సాగర్, సన్నీ, ఠాగూర్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.